Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum.
Hello అండి, welcome back to my channel. So ఇవాళ ఈ వ్లాగ్ మెయిన్గా ఏంటి అంటే ఎవరైనా కొత్తగా ఇంటీరియర్స్ చూస్తున్నా, ఇల్లు కట్టుకుంటున్నా లేదా ఇంటీరియర్స్ చేయించుకుంటున్నా ఇప్పుడు బాగా ట్రెండ్గా కొన్ని చోట్ల మనం వాల్ క్లైడింగ్ చేయించుకుందాం అనుకుంటాం కదా. సో ఇప్పుడు నేను రీసెంట్గా విల్లా తీసుకున్నా కాబట్టి ఆ విల్లాలో ఏంటంటే డబల్ హైట్ వాల్ వచ్చిందనమాట. సో ఆ వాల్కి స్టోన్ క్లైడింగ్ చూస్తున్నాను అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ తోటి ఆ వాల్ అంతా డెకర్ చేసుకోవచ్చు కదా. సో నాకు నచ్చిన ఒక స్టోన్ క్లైడ్ తీసుకొని ఆ వాల్ అంతా బ్యూటిఫై చేయించి దాన్ని అక్కడ ఫిక్స్ చేయిస్తే ఆ వాల్ అంతా బ్యూటిఫై అవుతుంది అనేసి బాగా బోల్డని షాప్స్ అవన్నీ తిరిగానండి. సో తిరిగాక ఏమైందంటే నాకు నియర్ బై ఇంటి దగ్గర ఒక షాప్లో నాకు నచ్చిన ఒక స్టోన్ బాగా నచ్చింది అనమాట. అంటే కాస్త డిఫరెంట్గా నేను అది ఎక్కడా చూడలేదు, వర్లీ ఆర్ట్ అనమాట. సో ఆ వాల్ ఆర్ట్ వచ్చి వర్లీ ఆర్ట్ అనమాట. నాకు వర్లీ ఆర్ట్ చాలా నచ్చింది. అదేంటంటే మీకు ఒక్కొక్క స్టోన్ మీద వర్లీ ఆర్ట్ డిజైన్స్ ఉంటాయి అనమాట. అంటే డ్యాన్స్ చేస్తున్నట్టు, పార పట్టుకున్నట్టు, చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో దాని మధ్యలో ప్లెయిన్ వస్తాయి, దాంట్లో ఇంకొన్ని డిజైనర్ బ్లాక్స్ లాగా వస్తాయి అనమాట. అవన్నీ సెట్ చేసుకొని దాన్ని వాల్కి ఫిక్స్ చేయిస్తాం అనమాట. సో అది చేయించాను అనమాట. అండ్ చేయించాక నేను తర్వాత శ్రీనగర్ కాలనీకి వెళ్ళాను. అండ్ అది చేయించిన తర్వాత నేను రెగ్యులర్గా మాకు ఖాజాగూడలో ఇంకొక స్టోర్ ఉందన్నమాట, స్టోన్ది. ఆ స్టోన్ వాళ్ళ దగ్గర మేము ఇక్కడ ఈ ఇంట్లో ఏంటంటే వాటర్ ఫౌంటైన్ చేయించాం అనమాట. సో నేను విల్లా దగ్గర కూడా వాటర్ ఫౌంటైన్ ప్లాన్ చేశాను. సో అది వాళ్ళకి ఆర్డర్ ఇద్దామని వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర చూశాను వర్లీ ఆర్ట్. అంటే నేను అంతకుముందు వెళ్ళినప్పుడు ఆ వర్లీ ఆర్ట్ లేదు, లేదా నేను చూడడం మిస్ అయి ఉంటాను. అండ్ వాళ్ళకి వీళ్ళకి ప్రైస్ ఇప్పుడైతే నేను ఇక్కడ అడ్వాన్స్ ఇచ్చేసాను, ఆ వర్లీ ఆర్ట్ పెట్టించేసాను కూడా. తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూశాక వాళ్ళ దగ్గర ప్రైస్ అడిగితే వీళ్ళకి వాళ్ళకి ఎస్ఎఫ్టీకి 100 రూపీస్ డిఫరెన్స్ ఉందన్నమాట. వీళ్ళు నా దగ్గర 695 తీసుకుంటే వీళ్ళు 600 చెప్పారు. అంటే ఇంచుమించుగా 100 రూపీస్ అండి, 100 రూపీస్ డిఫరెన్స్ ఉంది. అర్రే మనం లాస్ అయ్యాము, అనవసరంగా మనకు తెలిసిన వాళ్ళ దగ్గరే అడుగుంటే బాగుండేది అని అనుకున్నా. ఇదంతా అయిపోయాక నెక్స్ట్ ఇంకొన్ని స్టోన్స్ నేను సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. ఏంటంటే కాంపౌండ్ వాల్ ఉంటుంది, అక్కడ నేను మొత్తం గార్డెన్ ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో ఆ గార్డెన్ వాల్కి మళ్ళీ నేను ఒక స్టోన్తో డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఆ స్టోన్స్ కోసం అనేసి నేను శ్రీనగర్ కాలనీకి వెళ్ళాను. సో శ్రీనగర్ కాలనీకి వెళ్ళాక అక్కడ నేను ఒక వినాయకుడిని ఆర్డర్ చేశాను అనమాట. నాకు అది అసలు డోర్ ఓపెన్ చేయగానే ఒక వాల్ ఉంది, ఆ వాల్కి అక్కడ పెట్టి దాన్ని డిజైన్ చేయాలని ఉందన్నమాట. నేను ఎక్కడో చూశాను, అప్పటి నుంచి ఫిక్స్ అయిపోయాను అనమాట. నెక్స్ట్ ఇంట్లో ఇల్లు తీసుకున్నా, మనం ఏది ఫ్లాట్ అయినా విల్లా ఏది తీసుకున్నా అక్కడ ఆ వినాయకుడిని పెట్టాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అది ఆర్డర్ ఇచ్చి అది ఫినిష్ అయ్యి వచ్చింది అనమాట. దాన్ని తీసుకోవడానికి వెళ్ళాను నేను. సో వెళ్ళినప్పుడు యాక్చువల్లీ ఒక షాపు వాళ్ళది రోడ్డు మీద ఉంది. ఆ షాప్లో అన్ని పాలరాతివన్నీ ఉన్నాయన్నమాట. తులసి కోట, ఏనుగులు, సో అవన్నీ ఉన్నాయి. సో చూసి మా వారిని ఒక్క నిమిషం ఆపండి, వెళ్ళి చూసేసి వచ్చి అసలు ఎంత ప్రైస్ ఉన్నాయో మనకు తెలుసుకుంటే ఒక క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ ఇంకెక్కడికన్నా వెళ్ళినప్పుడు మనం కంపేర్ చేసుకోవచ్చు, ఆల్రెడీ వర్లీ ఆర్ట్ దాంట్లో మనం మోసపోయామనేసి. సో అక్కడ చూసి ఆర్డర్ ఇచ్చాను. అండ్ వీళ్ళదే ఇంకొంచెం ముందుకెళ్తే షాప్ ఉందన్నమాట. ఆయన చెప్పారు డెలివరీ ఇక్కడి నుంచి కాదని, మీరు ఆ ముందు షాప్కి వెళ్ళి తీసుకుంటే అక్కడ మీకు ఐటెం రెడీగా ఉంది, మీరు ఇచ్చిన గణేష అయితే వచ్చేసింది, మీరు ఒకసారి చెక్ చేసుకొని దాన్ని డెలివరీ తీసేసుకోవచ్చు అని చెప్పారనమాట. అక్కడికి వెళ్తే మైండ్ బ్లాకింగ్గా చాలా అంటే n number of stone claddings అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. మార్బల్స్ ఏంటి, గ్రానైట్స్ ఏంటి, లైక్ క్వాడ్స్ ఏంటి, మీకు కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ ఏంటి, చాలా బాగున్నాయి అనమాట. సో సేమ్ వర్లీ ఆర్ట్ కూడా అక్కడ ఉంది. సో అక్కడికి వెళ్ళి అడిగితే 500 చెప్పారండి. అయ్యో మైండ్ బ్లాక్ అయిపోయింది నాకు. అర్రే 200 అంటే ఇంచుమించుగా నేను 20,000 లాస్ అయ్యాను అనమాట. ఒక నియర్ బై షాప్లో తీసుకున్నాను, అదే
శ్రీనగర్ కాలనీ వెళ్ళి తీసుకుని ఉంటే 20,000 అయితే నేను సేవ్ అయ్యేదాన్ని.
సో ఎంతైనా సరే మనకి సేమ్ వస్తువు ఒక ఐటెం మీద 20,000 డిఫరెన్స్ ఉందంటే చాలా బాధ వేస్తుంది అనమాట. చాలానే చాలా బాధ వేసింది. ఒక 1,000 2,000 డిఫరెన్స్ ఉందనుకొని పెద్ద మనకి అనిపించదు, ఓకే పోయి వచ్చినందుకే పెట్రోల్ డీజిల్ లేదా క్యాబ్ ఖర్చులు అయ్యాయి అనుకోవచ్చు. కానీ దగ్గర దగ్గర 20,000 డిఫరెన్స్ వచ్చిందంటే మనకు నిజంగా చాలా బాధ వేసింది అనమాట. సో అందుకే అవేర్నెస్ కోసం అనేసి నేను ఈ వ్లాగ్ చేసి చెప్తున్నాను అనమాట. మీరు కనుక ఇంటీరియర్స్ చేసుకున్నా లేదా గ్రానైట్స్ కానీ క్వాడ్స్ కానీ ఏది కావాలన్నా సరే the best మీకు టైం లేదనో లేకపోతే నియర్ బై ఉందనో లేదో ఇంటీరియర్ అతను సజెస్ట్ చేశారనో కానీ అస్సలు వెళ్ళొద్దు.
Srinagar కాలనీయే.
ఒకసారి మీరు ఇలాంటివి చేయించుకుంటున్నప్పుడు ఒక 4-5 షాపులు 4-5 ప్లేసులు తిరిగి మనం కంపేర్ చేసుకుంటే మనకి ఒక ఐడియా వస్తుందన్నమాట. మనం ఒకసారి వెళ్ళినప్పుడు చిన్న పిక్స్ తీసుకోను లేదా ఆ షాప్ వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకున్నాం అనుకోండి. సో ఒక 4-5 చోట్ల చూసాక మనకి ఎక్కడైతే the best price వస్తుందో వాళ్ళకి కాల్ చేసి ఇమీడియట్గా మనం SFT చెప్తే చాలు, మనం జీపే చేసినా చాలా, అడ్వాన్స్ పే చేసినా చాలు, వాళ్ళు మన కోసం ఆ మెటీరియల్ తెప్పించి అయితే పంపించేస్తారు, ఏ లొకేషన్ అయినా పంపించేస్తారు అనమాట. సో అందుకనేసి ఈ వీడియో చేస్తున్నా. సో
అందుకే తప్పకుండా శ్రీనగర్ కాలనీ అయితే విజిట్ చేయండి.
ఎనీ టైప్ ఆఫ్ కిచెన్ అదేంటి మన టైల్స్ కానివ్వండి, ఏ టైల్స్ అయినా కానీ, డెకరేటివ్ ఐటమ్స్ కానివ్వండి, తులసి కోటలు కానివ్వండి, ఏవైనా సరే మీరు అక్కడికి వెళ్ళండి. అండ్ నేను ఇంకోటి ఒక తులసి కోట, ఒక 2 ఏనుగులు, ఒక వాటర్ ఫౌంటైన్ ఇంకొకటి అయితే నార్త్ ఈస్ట్ కార్నర్లో ఎప్పుడు వాటర్ ఉండాలి కదా, అవి తెప్పిస్తున్నాను అనమాట. నేను జైపూర్ నుంచి తెప్పిస్తున్నాను. అవి ఒకసారి వన్స్ నేను రిసీవ్ చేసుకున్నాక బాగుంటేనే మీకు నేను మళ్ళీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ ఇస్తాను. అవైతే అమేజింగ్గా ఇక్కడ మన హైదరాబాద్ మార్కెట్కి జైపూర్ మార్కెట్కి 20 నుంచి 30 వేల డిఫరెన్స్లో ఉందండి. ఇంత మార్జిన్లో ఉందన్నమాట. సో అంటే నేను అవి రిసీవ్ చేసుకోకుండా వాటి క్వాలిటీ చూడకుండా మీకు నేను రివ్యూ ఇవ్వలేను. సో అవి ఆన్ the ప్రాసెస్లోనే. తులసి కోట అయితే నేను ఆర్డర్ చేశాను, అది అవుతుందంట తులసి కోట. సో అవి అన్నీ రిసీవ్ అయ్యాక డెఫినెట్లీ వాళ్ళ డీటెయిల్స్ కూడా మీకు ఇస్తానన్నమాట. సో ఇంటీరియర్స్ వాటిలలో చాలా మటుకు మార్జిన్స్ ఎక్కువ పెట్టుకొని నియర్ బై షాప్స్లలో
శ్రీనగర్ కాలనీకి కనుక వెళ్ళలేకపోతే మనం
మార్జిన్ ఎక్కువ ఉంటుందన్నమాట. అది మనం మోసపోయి అది నా తప్పు అనమాట. అంటే ఫస్ట్ అక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఆర్డర్ చేసేసుకోవడం అనేది అది నా మిస్టేక్. సో కాబట్టి షాప్ వాళ్ళ మిస్టేక్ అని నేను అనను. ఎందుకంటే మనం ఎక్కువ తిరగాలి, మనం ఎక్కువ చూసుకోవాలి, మనం కంపేర్ చేసుకోవాలి. బిజినెస్ చేసే వాళ్ళు డెఫినెట్లీ మార్జిన్స్ పెట్టుకుంటారనమాట. సో కాబట్టి ఈ మొత్తం వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇదైతే ఎటువంటి ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, మీ దాకా అవేర్నెస్ కోసం, అంటే నాలాగా మీరు కూడా మోసపోకూడదు అనేసి మీకు కూడా the best వాల్యూలోనే ఈ మెటీరియల్స్ ఇవన్నీ మీరు కూడా గ్రాప్ చేసుకోవాలనేసి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, నేనైతే ఆ షాప్ డీటెయిల్స్ అవన్నీ మీకు చూపిస్తాను. అండ్ కాంటాక్ట్ పర్సన్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, షాప్ నేమ్ మెన్షన్ చేస్తాను అనమాట. అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, మీకు లొకేషన్ కావాలంటే వాళ్ళు షేర్ చేస్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరైతే ఈ వీడియో పూర్తిగా ఎండ్ వరకు చూసేయండి.
ఇదే అండి నేను చెప్పిన షాప్. ఇది శ్రీనగర్ కాలనీలో స్టోన్ స్టూడియో అనమాట. మీరు హ్యాపీగా గూగుల్ మ్యాప్లో ఈ షాప్ పేరు టైప్ చేసి వెళ్ళిపోవచ్చు. పెట్టేసుకుని గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. సో నేనే ఇదే గణేష ఈ వినాయకుడిని నేను ఆర్డర్ ఇచ్చాను. సో ఎలా ఉందో చెప్పండి. అది ఇక్కడ ఇచ్చాను అనమాట. ఇది రోడ్డు మీద షాప్ ఉంటుంది అండ్ వీళ్ళదే ఆ షాప్ అంట. సో అక్కడ ఉంది ఆ వినాయకుడు. సో వెళ్ళి చూశాను. చూశాక వీళ్ళ దగ్గర నెక్స్ట్ ఇంత వాల్ క్లైడింగ్కి కావాల్సిన స్టోన్స్ చాలా చాలా ఉన్నాయన్నమాట. ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్లో ఉన్నాయి. మీకు ఇండోర్కి కానీ, అంటే ఇంటి లోపలికి కానీ, లేదా బయట అవుట్డోర్కి కానీ, మనకి లైక్ వాల్స్కి కానీ, బయట వాల్స్కి కానీ, లేదా కాంపౌండ్ వాల్స్కి కానీ చాలా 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 ఉన్నాయన్నమాట. అండ్ కంపారిటివ్లీ సిటీలో ఉన్న షాప్స్ కంటే ఇక్కడ చాలా తక్కువ, అంటే కంపేర్ చేస్తే చాలా తక్కువే ఉందండి ప్రైస్ అయితే. ఈ స్టోన్ ఏదైనా సరే మీకు ఎస్ పర్ SFT price ఉంటుందండి. సో ఇవన్నీ అవుట్డోర్ వాల్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయన్నమాట. అండ్ ఒక్కొక్కటి క్వాలిటీ ఏంటంటే క్వాలిటీని బట్టి, ఆ మార్బల్ని బట్టి, ఆ స్టోన్ని బట్టి ప్రైజింగ్ ఉంటుంది. అండ్ చాలా పెద్ద పెద్ద ఫ్రేమ్స్ కూడా ఉన్నాయండి. రాధాకృష్ణ కానివ్వండి, ఎంత బాగున్నాయో, శివుడు పార్వతి కానివ్వండి, చాలా అత్యద్భుతంగా ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. నేనైతే రాధాకృష్ణ వేయిస్తున్నాను అనమాట. వెరీ డిఫరెంట్ ఆర్ట్ వేయిస్తున్నా, మురల్ ఆర్ట్ అంటారు దాన్ని. సో అది వేయిస్తున్నాను నేను, అందుకని తీసుకోలేదు. ఇది చూడండి, వాటర్ వేసాక డార్క్ అవుతుంది. మీకు ఇంకొక చిన్న మాట, మీరు వెళ్ళంగానే ఆ స్టోన్ చూశాక అదేంటి లైట్ కలర్లో ఉందని అస్సలు అనుకోవద్దండి. అండ్ అవేంటంటే వాటి మీద వాటర్ వేసే కొద్దీ చాలా షైన్ వస్తుంది. అది కాకుండా దాని మీద ఇంకొక షైనర్ కూడా అప్లై చేస్తే అవి ఇంకా డార్క్ అవుతాయంట. అండ్ ఇక్కడ బయట రాధాకృష్ణాస్ ఉన్నాయి, ఇవైతే ఆఫర్లో ఉన్నాయంటండి. ఇవి I think చాలా తక్కువకు ఉన్నాయి, ఇవి 25-30 థౌజండ్లో ఉన్నాయన్నమాట. ఇవి ఏదో ఆఫర్ ఉందని చెప్పారు. అండ్ బోల్డ్ అన్ని రాధాకృష్ణులు ఏంటి, సాయిబాబా ఏంటి, ఇంకా డైరెక్ట్గా వెళ్ళి చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నా అండ్ యూస్ఫుల్ అనుకున్నది నచ్చి తప్పకుండా please do like and subscribe to my channel. Thank you so much for watching my video.